The Aryapuram cooperative urban bank నూట ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా డిపాజిట్లు అందరికీ one percent rate of interest పెంచడమైంది. బ్యాంకులో గోల్డ్ లోన్ నూట ఐదు సంవత్సరాల సందర్భంగా నూతనంగా సరిపెల్ల సువర్ణ సరిపెల్ల గోల్డ్ లోన్ స్కీమ్ అని పెట్టడం జరిగింది. దానివల్ల గ్రాముకి మూడు వేల ఆరు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. ఈ స్కీము నూట ఐదు రోజులు మాత్రమే ఉంటుందండి. బ్యాంకులోని సీడిఎం మిషన్ రేపు ఇనాగ్రేషన్ అవుతుంది సార్. ఆ సీడిఎం మిషన్లోని క్యాష్ లోను అన్నీ కట్టుకోవచ్చండి. లోన్స్ కూడా పేమెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది సార్. బ్యాంకు విషయంలో ఎటువంటి అపోహలు నమ్మవద్దు. బ్యాంకు చాలా పటిష్టంగా ఉంది. ఎన్పిఏ విషయంలోని స్టాఫ్ అందరూ కూడా చాలా బాగా సహకరిస్తున్నారు. ఈసారి మాత్రము మేము మా డైరెక్టర్లు, చైర్మన్ చైర్పర్సన్ గారు మరియు ముఖ్యంగా డైరెక్టర్లు సహాయ సహకారాలతో మేము ఎన్పిఏని రీచ్ అయ్యి శాఖ నుంచి బయటకు వస్తామని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం సార్.